నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రేమ చదరంగం Episode 127. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, we are in love Prem హ్యాపీగా నవ్వుతూ చెప్పాడు. Oh my god, finally you made it, so happy. Ishu పూజను గట్టిగా హగ్ చేసుకుని ఊపేస్తుంటే అదో ప్రేమ్ని ఎత్తుకొని గిరగిరా తిప్పేశాడు. రే ఆపరా, కళ్ళు తిరుగుతున్నాయి నవ్వుతూ అంటున్న ప్రేమ్ని కిందకు దించేసిన అదో, ఎప్పుడు జరిగింది అని అడిగాడు క్యూరియాసిటీతో. నిన్ననే అనుకోకుండా ప్రపోజ్ చేశా and she said yes blush అవుతూ చెప్పాడు ప్రేమ్. కమాన్ అని చెక్కిలిగింతలు పెడుతూ టీజ్ చేశాడు అదో. వాళ్ళ కిలకిల నవ్వులను చిరునవ్వుతో చూస్తూ కాఫీతో దగ్గరకొచ్చింది మనస్విని. పూజా ప్రేమ్ బాగున్నారా అడిగింది కాఫీ అందిస్తూ. హా ఆంటీ బాగున్నాం అని బదులిస్తూ కాఫీ అందుకున్నారు. అమ్మా ఒక పెద్ద గుడ్ న్యూస్, ప్రేమ్ పూజ లవ్లో ఉన్నారు అని ఈషు చెప్పేసరికి నిజమా ఆశ్చర్యంతో కూడిన సంతోషంతో నవ్వుతూ చూసింది మనస్విని పూజ ప్రేమ్ల వైపు. పూజ సిగ్గుపడుతూ చూస్తుంటే అవునండి నవ్వుతూ బదులిచ్చాడు ప్రేమ్. ఎంత మంచి విషయం చెప్పారు, చాలా సంతోషం, ఇద్దరూ చల్లగా ఉండండి అంది పూజను ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంటూ. హ్యాపీగా తనని హత్తుకుంది పూజ. తీయని శుభవార్త చెప్పినందుకు మీ నోరు తీపి చేయాల్సిందే, నేను పాయసం చేస్తాను అని వాళ్ళు తాగిన ఖాళీ కప్పులను తీసుకొని మనస్విని లోపలికి వెళ్ళగా తన వైపు చూసి చిన్నగా నవ్వుకొని నలుగురు గార్డెన్లు చైర్స్లో సెటిల్ అయ్యారు. నెక్స్ట్ ఏంటి మరి, ఎప్పుడు పెళ్ళి అడిగింది ఇషు ఎగ్జైటింగ్గా. అప్పుడైనా ఇషు, కొన్ని రోజులు ప్రేమలో మునిగి తేలని, ఆ తర్వాత మీ ఫ్రెండ్ చేతిలో భలే కదా పూజ వైపు కొంటెగా చూస్తూ ప్రేమ్ టీజింగ్గా అనేసరికి చిరు కోపంగా అతని భుజంపై ఒకటిచ్చింది పూజ. నవ్వేశారు అదో ఇషు. మరీ ఎక్కువ లేట్ చేయకండి, ఇద్దరి ఇంట్లో మీ ప్రేమ విషయం చెప్పి లైన్ క్లియర్ చేసుకోవాలిగా అన్నాడు అదో. టైం పడుతుంది, ఆ విషయంలో నాకేం బాధ లేదు, మా ఇంట్లో ఒప్పించడానికి నువ్వు ఉన్నావుగా. రిలాక్స్డ్గా తల వెనుక చేతులు పెట్టుకుని చైర్లో వెనక్కి వాలిన ప్రేమ్ వైపు ఒక లుక్ ఇచ్చాడు అదో. నువ్వు చెప్తే డాడీ ఈజీగా ఒప్పేసుకుంటారా, నా మీద కంటే నీ మీద నమ్మకం ఎక్కువ, ఫ్రెండ్ కోసం ఈ మాత్రం కూడా చేయలేవా? సరిపోయింది, ఇప్పుడే ఒక జంట సమస్య తీరి కాస్త రిలాక్స్ అయ్యామంటే మళ్ళీ మీది షురూనా? సరేలే, ఫ్రెండ్షిప్ కోసం చేయాల్సిందేగా అన్నాడు అదవ్ చిన్నగా నిట్టూరుస్తూ. నవ్వుతూ చూసి అతని సైడ్ నుండి హత్తుకున్నాడు ప్రేమ్. మరి మీ ఇంట్లో ఒప్పుకుంటారా పూజ? తన సందేహం వెలిబుచ్చింది ఈషు. ప్రేమ్ ఇంట్లో వాళ్ళందరికీ బాగా తెలుసు, తనంటే మంచి ఒపీనియన్ ఉంది వాళ్ళకి, కొంచెం బెట్టు చేసినా ఒప్పుకుంటారు అనిపిస్తుంది అంది పూజ పాజిటివ్ హోప్తో. ఒకవేళ ఒప్పుకోకపోయినా మేమున్నాంగా, ఒప్పించేస్తాం, టెన్షన్ తీసుకోకుండా మీ లవ్ జర్నీని ఎంజాయ్ చేయండి అని ఈషు నవ్వుతూ అనగా చిన్నగా నవ్వుకున్నారు ఇద్దరు.
కాసేపు నలుగురు సరదాగా మాట్లాడుకుని లోపలికి వెళ్ళారు. అప్పటికి బ్రేక్ఫాస్ట్ పాయసం రెడీ చేసి పెట్టింది మనస్విని. కబుర్లతో టిఫిన్ చేసి పాయసం తాగేసి కాసేపు సమయం గడిచాక పూజ, ప్రేమ్ వెళ్ళిపోగా ఇషు, అదవ్ తమ ఆఫీస్కి బయలుదేరారు. టిఫిన్ చేసి సామ్రాట్తో పాటు తీరిగ్గా సోఫాలో కూర్చున్నారు తన నానమ్మ తాతయ్యలు. సామ్రాట్, ఇక మేము బయలుదేరుతాన్రా, బస్ ఎక్కించొస్తావా అడిగాడు నాగభూషణ్. అదేంటి తాతయ్య, అప్పుడే వెళ్ళిపోతారా? ఇక్కడే నాతో ఉండిపోవచ్చుగా. నాకు మీరు తప్ప ఇంకెవరున్నారు? ఇన్నాళ్ళు కపట ప్రేమను నమ్మి మీ ప్రేమాభిమానాలను చేజేతులా దూరం చేసుకున్నాను. ఇకపై ఆ తప్పు చేయను. మీరు నాతో పాటే ఉండండి అన్నాడు వాళ్ళిద్దరి చేతులు పట్టుకొని. మనవడి మాటలకు మురిపంగా చూసిన సుశీల, మాకు మాత్రం నువ్వు తప్ప ఇంకెవరున్నారు నాన్నా? వరి కోతకొచ్చింది, ఆ పనులు చూసుకోవాలి. నీ పెళ్లి సంబంధంలో ఎక్కడవక్కడే వదిలేసి వచ్చాం. అన్నీ చక్కబెట్టుకొని అలాగే నా మనవడి పెళ్ళికి ఊరంతా కబురంపొస్తాం, సరేనా? నవ్వుతూ అంది అతని గడ్డం పట్టుకుని ఆప్యాయంగా. అలా అయితే ఓకే అన్నాడు నవ్వుతూ. అతని నవ్వుతో జత కలిపి లగేజ్తో బయటికి నడిచారు సుశీల, నాగభూషణ్. వాళ్ళని బస్ ఎక్కించి ఇంటికొచ్చేసి గార్డెన్లో కూర్చున్న అతనికి ప్రేయసి గుర్తొచ్చి ఫోన్ చేయబోతుండగానే కారులో లోపలికి దూసుకొచ్చింది అనిక. నవ్వుతూ చూస్తూ లేచి నిలబడ్డాడు. అనికను డ్రాప్ చేసి డ్రైవర్ వెళ్ళిపోగా సామ్రాట్ను చిరు కోపంతో చూస్తూ చేతులు కట్టుకుని నిలబడింది అనిక. ఏమైంది అలా ఉన్నావు అడిగాడు ఆమె దగ్గరికి నడుస్తూ. ఏమైందా? మార్నింగ్ నుండి కాల్ చేస్తావేమో అని చూస్తున్నా, చేయనేలేదు. నీకు నేనంటే ప్రేమే లేదు అంది అలిగినట్లుగా ఫేస్ పెట్టి. అదా నీ బాధ అని ఆమె భుజం మీద చేయి వేయబోతుంటే చేయి సున్నితంగా తీసేసి విసవిస నడుచుకుంటూ వెళ్ళి చైర్లో కూర్చుంది. చిన్నగా నవ్వుకొని తన పక్కకి కూర్చున్నాడు. మొహం ఉమ్మని పెట్టుకున్న తనని నవ్వుతూ చూస్తూ, మార్నింగ్ నుండి నానమ్మ తాతయ్య వాళ్ళతో మాట్లాడుతూ ఉండిపోయాను. ఇందాకే వాళ్ళని పంపించొచ్చి నీకు కాల్ చేయబోతుంటే ఇదిగో నువ్వే వచ్చావు. అయినా నా కాల్ కోసం వెయిట్ చేయకపోతే నువ్వే చేయొచ్చు కదా. నేను చేయడం వేరు, నువ్వు చేయడం వేరు. ఎప్పుడూ నేనే చేస్తుంటాను. ఇప్పటికైనా చేస్తావేమో అని ఆశగా చూస్తుంటే చేయనే లేదు. చిన్న పిల్లల అలకపోనిన తనని మురిపంగా చూస్తూ చటుక్కున బుగ్గ మీద ముద్దిచ్చాడు. అనిక అలక మాయమైపోయి పెదాలు చిన్నగా విచ్చుకున్నాయి. తల తిప్పి చూసింది అతని వైపు. నీతో వేగడం కష్టమే, జీవితాంతం ఇలా వేగాలో ఏంటో. సామ్రాట్ మాటలకు మూతి ముడిచి కళ్ళు చిన్నవి చేసి చూసింది. నవ్వుతూ ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకున్నాడు సామ్రాట్. జస్ట్ కిడ్డింగ్, నువ్వు నా లైఫ్లోకి రావడం నా అదృష్టం అంటూ ఆమె నుదుటిన ముద్దిచ్చాడు. మురిసిపోతూ అతని హృదయంపై తలవాల్చింది అనిక. కాసేపటికి ఇద్దరూ రెస్టారెంట్కి వెళ్ళి ప్రేమ ఊసులు చెప్పుకుంటూ లంచ్ చేసి ఫ్లాట్కి రిటర్న్ అయ్యారు.
అనిక, ఇంటి దగ్గర డ్రాప్ చేయనా? వర్షం వచ్చేలా ఉంది. అప్పుడైనా? వర్షం వస్తే ఇంకా మంచిది, హాయిగా నీతోనే ఉండిపోతాను కొంటెగా చూస్తూ అన్న అనిక మాటలకు నవ్వుతూ చూసి తమ ఫ్లాట్కి టర్న్ చేశాడు సామ్రాట్. ఫ్లాట్కి రీచ్ అయ్యేసరికి వర్షం చిరుజల్లులుగా కురవడం మొదలైంది. సామ్రాట్ కారు దిగి రూఫ్ కిందకి పరిగెత్తగా అనిక ఆ చిరుజల్లులను ఆస్వాదిస్తూ చేతులు చాచి చుట్టూ తిరుగుతూ ఉంది. తలపై పడిన చినుకులను తుడుచుకుంటూ ఆమె వైపు చూసిన సామ్రాట్ అలాగే చూస్తుండిపోయాడు. అనిక ఇంట్లో వర్షం కురిసిన రాత్రి తమ మధ్య జరిగిన మూమెంట్స్ అన్నీ అతని కళ్ళ ముందు కదలాడి పెదాలు అందంగా విచ్చుకున్నాయి. తనని ఆర్తిగా చూస్తున్న అతని అడుగులు అప్రయత్నంగా ఆమె దగ్గరికి కదిలాయి. పైకి చూస్తూ తిరుగుతున్న అనిక సామ్రాట్ దేహం తనకి తగలడంతో ఆగి అతని వైపు చూసింది. చిరునవ్వుతూ చూస్తూ చెయ్యిచ్చాడు సామ్రాట్. సంబరపడుతూ అతని చెయ్యందుకున్న అనిక సామ్రాట్ తన చెయ్యి పట్టుకుని మరో చెయ్యి నడుంపై వేసి స్టెప్స్ వేస్తుంటే అతనితో నవ్వుతూ జత కలిపింది. ఒకరి చూపుల్లో మరొకరు బందీ అయిపోయి జోరు వర్షంలో తడిసి ముద్దవుతూ హుషారుగా చిందులు వేస్తూ ఈ ప్రపంచాన్ని మర్చిపోయారు. ఎప్పుడూ గంభీరంగా రిజర్వ్డ్గా ఉండే సామ్రాట్ తన ఎనర్జీని మ్యాచ్ చేస్తూ తనతో అంత ఫ్రీగా క్లోజ్గా మూవ్ అవుతుంటే అనిక సంబరం అంతా ఇంతా కాదు. సరికొత్తగా కనిపిస్తున్న అతన్ని కన్నుల నిండుగా నింపుకుంటూ ఆ బ్యూటిఫుల్ మూమెంట్ను మనసారా అనుభూతి చెందుతుంది. క్షణాలు నిమిషాలుగా మారిపోయాయి. వర్షం మరింత జోరందుకుంది. అనిక, వెళ్దాం పదా, వర్షం ఎక్కువైంది అన్నాడు సామ్రాట్ తన చేయి పట్టి లాగుతూ. ఇంకాసేపు ఉందాం సామ్రాట్, చెప్తే వినవు కదా నువ్వు, ఇంకాసేపు ఉంటే కోల్డ్ అయి ఫీవర్ వస్తుంది అంటూ ఆమెను ఎత్తుకొని అమాంతం భుజంపై వేసుకుని లోపల దించేసి డోర్ పెట్టాడు. మూతి ముడుచుకుని చూసిన అనిక సామ్రాట్ టవల్ తీసుకొచ్చి ఇవ్వగా చిన్నగా నవ్వుకొని టవల్ అందుకొని తల తుడుచుకుంటూ ఉంది. మరో టవల్తో తల తుడుచుకుంటూ ఆమె వైపు చూశాడు సామ్రాట్. ఆమె మోమున నిలిచిన చినుకులు లైట్ వెలుగుకి ముత్యాల్లా మెరిసిపోతున్నాయి. చలికి ఆమె లేత గులాబీ పెదాలు వణికిపోతూ అతన్ని ఊరిస్తున్నట్టుగా ఉన్నాయి. టవల్ చైర్పై వేసి తననే చూస్తున్న ఆమె కళ్ళతో కళ్ళు కలిపి చూస్తూ దగ్గరికి అడుగు వేశాడు. చిరు సిగ్గుతో అలాగే చూస్తూ ఉన్న అనిక సామ్రాట్ తన నుదుటిన గాలి ఊదడంతో పరవశంతో కళ్ళు మూసి తెరిచింది. మొహంపై పరుచుకున్న ఆమె తడి జుట్టుని చెవి వెనక్కి నెట్టి చెంపను తడుముతూ ఆమె మెడవంపులో ముద్దిచ్చాడు సామ్రాట్. అనిక దేహం నిలువెల్లా కంపించగా కళ్ళు అరమోడ్పులయ్యాయి. చేతిలోని టవల్ నేలజారిపోయింది. ఆమె చెక్కిలిపై ముద్దిచ్చి ఆమె కళ్ళలోకి చూశాడు సామ్రాట్. అతని స్పర్శను అనుభూతి చెందుతూ మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. ఇలా ఇంటికిలా వెళ్తావు, నేను వెళ్ళి డ్రెస్ తీసుకొస్తాను, మాల్ పక్కనే కదా అని చిలిపి నవ్వు విసిరి షర్ట్ విప్పుతూ తన గదిలోకి వెళ్ళాడు. తనలో తాను ముసిముసిగా నవ్వుకుంటూ సోఫాలో కూర్చుంది అనిక.
ఫాస్ట్గా డ్రెస్ మార్చుకుని గదిలో నుండి వచ్చాడు సామ్రాట్. వెంటనే వచ్చేస్తాను, జస్ట్ 15 minutes, భయపడకు అని చెప్పి వెళ్ళిన అతను డ్రెస్సెస్ తీసుకుని ఫాస్ట్గా వచ్చేశాడు. అనిక లివింగ్ రూమ్లో కనిపించలేదు. తనని వెతుకుతూ గదిలోకి వెళ్ళేసరికి అతని షర్ట్ వేసుకుని చెయ్యి వార్డ్రోబ్కి ఆనించి నడుం ఒకవైపుకు వాల్చి వయ్యారంగా నిలబడి ఉంది. తనని నకశిక పర్యంతం చూశాడు. మోకాళ్ళ పై వరకు ఉన్న షర్ట్లు ఆమె కాళ్ళు తెల్లగా మెరిసిపోతుంటే పైన బటన్స్ రెండు తీసి ఉండడం వల్ల ఆమె క్లీవేజ్ ఎక్స్పోజ్ అవుతూ హాట్గా కనిపిస్తుంది. అతని షర్ట్ కాలర్ పరిమళాన్ని గట్టిగా పీల్చి, బాగుంది షర్ట్, ఇది వేసుకుంటే నువ్వు హగ్ చేసుకున్నట్టే ఉంది వెచ్చగా అంది ముద్దుగా నవ్వుతూ. చిన్నగా నవ్వుకొని డ్రెస్ ఆమెకి ఇచ్చి చేంజ్ చేసుకో, మళ్ళీ వర్షం వచ్చేలా ఉంది, వెళ్దాం అంటూ బెడ్పై కూర్చుంటాడు. నువ్వు ఇక్కడే ఉంటే ఎలా చేంజ్ చేసుకునేది, బయటకు వెళ్ళు అంటుంది. ఇంతకు ముందు ధైర్యంగా విప్పేదానివిగా, ఇప్పుడేమైంది, చేంజ్ చేసుకో, నాకిప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు. చిలిపి దరహాసం అతని పెదవులపై. అనిక బ్లష్ అవుతూ, అప్పుడు టీజ్ చేయడానికి అలా చేసేదాన్ని, నిజంగా చేంజ్ చేసుకోవడం సిగ్గు నాకు, నీకు సిగ్గుపడడం కూడా వచ్చా? చిరు కోపంగా చూసి వెళ్ళు అంటుంది. వెళ్ళను, అప్పుడు నన్ను ఫుల్గా ఆడుకున్నావుగా, ఇప్పుడు నేను రివెంజ్ తీర్చుకుంటాను. రివర్స్ టీజింగ్ చేస్తూ మార్చుకో. చేతులు రెండు బెడ్కి ఆనించి వెనక్కి వంగి రిలాక్స్గా కూర్చొని చూపుల బాణాలు విసురుతూ ఉన్నాడు. కొన్ని క్షణాలు అలాగే చూసిన అనిక కదిలేలా లేడని వాష్రూంలోకి వెళ్ళబోతుంది. ఆమెకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా తన చేయి పట్టుకుని లాగి బెడ్ మీదకు పడేసి తను రియాక్ట్ అయ్యేలోపే ఆమె పై చేరుతాడు సామ్రాట్. ఏం చేస్తున్నావు? కళ్ళు టపటపలాడిస్తూ అంటుంది. నిన్నిలా చూస్తుంటే ఏదేదో చేయాలి అనిపిస్తుంది. ఆమె కళ్ళలోకి చూస్తూ బుగ్గపై వేలుతో రాస్తూ మత్తుగా అన్నాడు. ఏదేదో అంటే ఏం చేస్తావేంటి? చిలిపితనం తొంగి చూసింది ఆమె నవ్వుల్లో. నీకు కొంచెం కూడా భయం లేదానే అలా నవ్వుతున్నావు అన్నాడు ఆశ్చర్యంగా చూస్తూ. నాకేం భయం, కాబోయేవాడివిగా, మనకి ఇంకా పెళ్ళవకపోయినా మెంటల్గా నువ్వు నా మొగుడివి ఎప్పుడో అయిపోయావు అంది ప్రేమగా అతని చెంపపై చేయి వేసి. ఆమెకు తనపై ఉన్న ప్రేమకు మరోసారి ముగ్ధుడైపోయాడు సామ్రాట్. ఆమె నుదుటిన ప్రేమగా ముద్దిచ్చి ఆమె ఎదకు చెంపను ఆనించి హత్తుకుని పడుకున్నాడు. అతని చేతులతో చుట్టేసింది అనిక. ఆ తర్వాత ఏం జరగబోతుంది? అనిక సామ్రాట్ల మధ్య ఎలాంటి రొమాంటిక్ మూమెంట్స్ చోటు చేసుకోబోతున్నాయి? వాళ్ళ పెళ్లి సందడి ఎలా జరగబోతుంది? పూజా ప్రేమ్ల ప్రేమ ప్రయాణం ఎలా సాగబోతుంది? అదవ్ ఇషుల మధ్య, భూమి అనంత్ల మధ్య ఎలాంటి మూమెంట్స్ ఉండబోతున్నాయి? భువనేశ్వరిలో పూర్తిగా మార్పు వస్తుందా? ఈ ప్రేమ చదరంగం ఎలాంటి మలుపు తీసుకోబోతుంది?
అద్భుతమైన కథనంతో, ఊహకందని మలుపులతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.